నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసం మూడవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మకర రాశిలో శ్రవణ నక్షత్రం మీద, ధనిష్ట నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. శ్రవణ అధిపతి చంద్రుడు, ధనిష్ట అధిపతి కుజుడు. మేషరాశి ఈరోజు వీరికి చాలా బాగుంది అని చెప్పచ్చు. కాకపోతే ఆర్థికంగా, వృత్తిపరంగా సాధారణంగా ఉండొచ్చు. చిన్న ప్రయాణాలకి ఆస్కారం. వృషభ రాశి ఈరోజు వీరికి చాలా బాగుంటుందని అన్నింటా అని చెప్పచ్చు. ఖర్చులు, రుణాలు, అప్పుల విషయంలో, మనీ విషయంలో అనుకూలం ఉండేదానికి ఆస్కారం. ఇక మిథున రాశి వృత్తిలో అనుకూలతలు తక్కువగా ఉంటాయి. కుటుంబంలో కలహాలకి, ఆకస్మిక ప్రమాదాలకి ఆస్కారం తప్ప మిగతా అంతా బాగుంది. కర్కాటక రాశి వృత్తి వ్యాపార రీత్యా ప్రయాణాలకి రావచ్చు. ఆరోగ్యరీత్యా వాయిదా మంచిది. ఎనిమిదిలో రాహు సంచారంకి ఆరోగ్యం జాగ్రత్త, మిగతా బాగుంది. సింహరాశి ఈరోజు వీరికి అన్నింటా బాగుంటుంది. ఒక్క జాగ్రత్త అవసరం. దంపతుల మధ్య అపార్థాలు, గొడవలు, తగువులు ఉండేదానికి సూచన. కొంత బంధువుల కారణం కావచ్చు. నాలుగులో కుజ చంద్ర, ఆరులో కుజ శ్రవణాల మీద సంచారాలకి. కన్యారాశి ఆదాయ మార్గాలకి పెరుగుతుంది, బాగుంది. ఈరోజు ఆరోగ్యం బాగుంది. వాణిజ్య లాభాలుంటాయి. ఆర్థికంగా పార్ట్నర్స్తో వివాదాలు అవాయిడ్ చేయండి. తులారాశి దంపతుల మధ్య, వ్యాపార భాగస్తుల మధ్య సంభాషించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఈవెన్ కార్యాలయాల్లో కూడా సహోద్యోగులతో కానీ అందరితోనూ కూడా అలాగే ఉండాలి. మిగతా బాగుంది. ఇక వృశ్చిక రాశి ఈరోజు మధ్యమంగా ఉంటుంది. వీరికి కుటుంబ విషయంలో దంపతుల మధ్య కమ్యూనికేషన్ సరిగా ఉండేటట్లు ప్రయత్నించాలి. మిగతా బాగుంటుంది. ధనుసు రాశి ఈరోజు వీరికి అన్ని విధాలా ఇంటా బయట ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంది. మకర రాశి వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఉండే సూచిస్తుంది. తోటి ఉద్యోగులలో జాగ్రత్త. ఆరోగ్యపరంగా కొంత ఒత్తిడి, కన్ఫ్యూజన్స్ ఉండేదానికి ఆస్కారం. మిగతా సామాన్యంగా ఉంది. కుంభరాశి జీవిత వ్యాపార భాగస్తుల మధ్య చిన్నపాటి ఆర్గ్యుమెంట్స్కి ఉండే సూచనలు, మిగతా బాగానే ఉంది. అయితే కుటుంబ సమస్యలు ఉంటానే ఉంటాయి కొద్ది కాలం. సిబ్లింగ్స్, ఫ్రెండ్స్, సన్నిహితుల మద్దతు అయితే ఉంటుంది ఈరోజు. మీన రాశి వీరికి ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు రావచ్చు. కుటుంబ చిరాకులు, ఆర్గ్యుమెంట్స్, ప్రమాదాలకు ఆస్కారం, జాగ్రత్త వహించాలి. అయితే జాబులో ఉన్నవారు కూడా కొద్దిపాటి జాగ్రత్తలు, తోటివారితో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అమ్మవారి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన అన్ని రాశుల వారికి శ్రేష్టం అని సూచించడం జరుగుతోంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.